ఉష్ణోగ్రతలు పెరుగుతున్న కారణంగా ఉపాధి హామీ కూలీలకు తగిన ఏర్పాట్లు చేయాలని కలెక్టర్ ఆదేశించారు. వేసవి కాలం దృష్ట్యా పనిచేసే ప్రదేశాలలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని క్షేత్రస్థాయిలో అధికారులు తనిఖీలు నిర్వహించాలని సూచించారు. ఇటీవల జిల్లాలో కలెక్టర్ తేజాస్ నందలాల్ పవార్ ఆకస్మిక తనిఖీ నిర్వహించి ఉపాధి హామీ కూలీలతో మాట్లాడారు. ఎండ తీవ్రత, ఉష్ణోగ్రతలు పెరుగుతున్న కారణంగా పనిచేసే ప్రదేశంలో షామియానాలు, తాగునీరు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందుబాటులో ఉంచాలని అధికారులను ఆదేశించారు. ఉదయం వేళలో ఎండ తక్కువగా ఉండే సమయం వరకు పనులు చేసే విధంగా ప్రణాళికలు రూపొందించి ఉపాధి హామీ కూలీలకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని కలెక్టర్ అధికారులకు ఆదేశించారు.
నాది డిగ్రీ కంప్లీట్ చేశాను.
నూతనకల్, మద్దిరాల మండలాల్లో ఆకస్మిక తనిఖీ నిర్వహించిన కలెక్టర్ ఉపాధి హామీ కూలీలతో మాట్లాడి పనులు జరుగుతున్న తీరును అడిగి తెలుసుకున్నారు.
ఖాళీ సమయంలో ఉన్నాను. ఉపాధి హామీ పని ఎన్ని రోజులు జరుగుతుంది, రోజుకి ఎంత కూలి పడుతుంది అనేది తెలియకపోయేది.
ద్విచక్ర వాహనంపై వెళ్లి కూలీల సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
ఎన్మన్ రేగా అనే యాప్ ద్వారా రోజుకి ఎంత పడుతుంది, ఎన్ని రోజులు వర్క్ చేస్తున్నాం అనేటివి ఇప్పుడు తెలుస్తున్నాయి.
కాగా ఉపాధి హామీ కూలీలు మాట్లాడుతూ వ్యవసాయ పనులకు కొరత కొంత విరామం ఉండడంతో ఉపాధి హామీ పని తమకు ఆర్థికంగా ఉపయోగపడుతుందని తెలిపారు.
ఉపాధి హామీ పని దగ్గర ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా ఎలా పని చేయాలి అనేది అధికారులు మాకు క్లుప్తంగా వివరించారు. ఎండలు బాగా ముదరడం వల్ల ఓఆర్ఎస్లు కానీ, వాటర్ కానీ, టెంట్లు కానీ ఇవి అధికారులు సమకూరుస్తున్నారు మాకు సైట్ దగ్గర.
వ్యవసాయ పనులు దగ్గు తగ్గుముఖం పడ్డాయి. దీనివల్ల మాకు ఉపాధి హామీ పోతున్నాము. ఉపాధి హామీ పని నడుస్తుంది, మంచిగానే మంచిగా చేసుకుంటున్నాం. కలెక్టర్ సార్ కూడా రావడం జరిగింది, మాకు చెప్పడం జరిగింది. ఎండాకాలం ఏ జాగ్రత్తలు తీసుకోవాలో తీసుకోవాలని చెప్పడం జరిగింది. పిల్లగాళ్ళని గవర్నమెంట్ స్కూల్లో పంపించండి, మంచి చదువు బాగానే ఉంది, స్కూల్ చూసిండు బాగానే చెప్తున్నారు అని చెప్పడం జరిగింది.
ఈ ఉపాధి హామీలో చాలా మంచిగా నడుస్తుంది. ఈ వ్యవసాయం పనులు లేని టైంలో వీరు రైతులు చాలా మంచిగా వినియోగించుకుంటున్నారు. చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ వాటర్ కానీ టెంట్ కానీ ఏ ఇబ్బంది లేకుండా అవకాశాలు కల్పిస్తున్నాము.